జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం కొత్త దారంజేపల్లెలోని నెల రోజులు గడుస్తున్న వడ్లు అమ్మిన డబ్బులు రావట్లేదని రైతులు రోడ్లపై ధర్నా నిర్వహించారు. ఓ రైతు ఏకంగా పురుగుల మందు డబ్బాతో కమాన్ ఎక్కి నిరసన తెలిపారు.
గట్టి చెప్పు.
ప్రతి ఒక్కరు రైతులకు 3 రోజులకు 5 రోజులకు అడ్డు వస్తాయని చెప్తున్నారు. ప్రజెంట్ మొన్న
ఇది ఒకటి.
పోతే ఇవరకు కూడా డబ్బులు పడకపోతే రైతులు ఇట్లా ఇచ్చడానికి ఇప్పుడు కేజీలోనికి ట్రాక్టర్లోనికి ఏమి ఇస్తారు? మందు సంచులకు కావాలి, ఇప్పుడు మక్కలకు కావాలి, ఇప్పుడు డబ్బులు పడంది ఎట్లా?
రైతులకు వెంటనే చెల్లించాలా. దాదాపు నెల రోజులు అవుతున్నా కానీ మాకు అకౌంట్లో డబ్బులు పడడం లేదు. ఏమనంటే ఇక రేపు పడితే ఎల్లుండి పడతాయని ఇంతకుముందు కూడా హామీలు ఇవ్వడం జరిగింది. మొన్నటిదాకా ధర్నా చేయడం జరిగింది.
4వ నెల 24 తారీఖు.
మా డబ్బులు మాకు అడుక్కోవడానికి కూడా అడుక్కోవడం పరిస్థితి ఏర్పడుతుంది. రైతుల కోసం ఎవరు పట్టించుకోవడం లేదు. రైతును రాజు అనడమే తప్ప రైతుకు రాజు అనే పేరు తప్ప ఏం లేదు. రోజు ధర్నాలు చేయడం, రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయడం, అడుక్కోవడం తప్ప ఏం లేదు. రైతు పరిస్థితి దారుణంగా ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి రైతుల అకౌంట్లో డబ్బులు పడాలని కోరుకుంటున్నాను.